Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
పిల్లల భవిష్యత్ కోసం ఎడ్యుకేషన్ అందించాలి. గవర్నమెంట్ స్కూళ్ళు చాలా జాగాల్లో మూతపడుతున్నాయి. మరి వారు చూడండి, ప్రైవేట్ స్కూల్ ఇవన్నీ జరగాలనే ఉద్దేశంతోనే వారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
చదువుకొని మంచి రిజల్ట్ తీసుకొస్తాము. ఈ సైకిల్ ఇచ్చినందుకు ఎంపీ బండి సంజయ్ అన్న గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
మీరు కూడా పేరెంట్స్ మీటింగ్ అయితే మీ తల్లిదండ్రులకు చెప్పట్లేదంట. ఎందుకు చెప్పట్లేదు? మీరు చెప్పాలి కదా, చెప్పాలా లేదా? మీరు ఏం చదువుతున్నారన్నది మీ పేరెంట్స్కి తెలియాలా లేదా? మరి ఎందుకు చెప్పట్లేదు మీరు? ఇక నుండి అయినా 10th class కాబట్టి జాగ్రత్తగా చదువుకుంటూ ఇక్కడున్న అది ఏదైనా కూడా ఎలా చెప్తున్నారు, ఎట్లా చదువుకుంటున్నాం అన్నది మీ తల్లిదండ్రులకు కూడా తెలియాలి. కాబట్టి మీరు మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులకి స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. జై హింద్.
మనకు జీపీఏ సిస్టమ్ లేదు. నెక్స్ట్ ఇప్పుడు ఏమొస్తుంది మనకు? మార్క్ సిస్టమ్ వస్తుంది. ప్రతి మార్కు కూడా విలువ ఉంటుంది. కాబట్టి పోటా పోటీగా చదవండి. అదేవిధంగా తల్లిదండ్రులకు కోరేది ఏంటంటే, విద్యార్థులు అనే వాళ్ళు భవిష్యత్తులో మంచిగా ఉండాలంటే ఒకవైపు టీచర్ ఉండాలి చక్రంలాగా, ఒకవైపు పేరెంట్ ఉండాలి. ఈ రెండు సమన్వయంగా నడుస్తేనే మధ్యలో ఉన్నటువంటి బండి చక్రం మంచిగా నడుస్తుంది, విద్యార్థుల బండి నడుస్తుంది.
10th class విద్యార్థిని విద్యార్థులకు ఇట్లా సైకిల్స్ అందిస్తే వాళ్ళ విద్యకు మరియు వాళ్ళ యొక్క శరీర దృఢత్వానికి కూడా తోడ్పడుతుందని చెప్పేసి మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిన బండి సంజయ్ సార్ గారికి మీ పిల్లల తరపున నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు.
ప్రధానమంత్రి మోడీ గారి గిఫ్ట్గా సైకిళ్ళు అందజేత కార్యక్రమంలో మనందరము ఉన్నాం. ఇప్పుడు వారికి సభాముఖంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పాఠశాల సిబ్బంది పక్షాన, విద్యార్థుల పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయండి సార్ మీరు. ఎందుకంటే మా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులందరూ కూడా స్థానికంగానే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళకి ఆటో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఉన్నాయని మేము తరచూ అనుకుంటున్న సందర్భంలో పిల్లలందరికీ సైకిళ్ళు ఇవ్వడం అనేది ఒక పెద్ద వరంగా భావిస్తున్నాము.
500 పైచిలకు ఎంపీలు ఉన్నప్పటికీ ఒక్క కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోనే ఈ కార్యక్రమం తీసుకొని ఆయన దూరదృష్టితోటి పిల్లల కోసం ఆలోచించి ఒక మంచి సదుద్దేశంతో చేసిన కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు అభినందించాలి. ఎంపీ గారిని మనం ఎప్పటికి కూడా మనం వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మనం పిల్లల పేరెంట్స్ కానీ ఎవరైనా కానీ పార్టీలకు అతీతంగా వారిని మనందరం కూడా గౌరవించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది.
ఇక్కడ చూస్తే అమ్మాయిలు దాదాపు ఎక్కువ ఉన్నారు వాళ్ళకన్నా.
అంటే చాలా గ్రామాల్లో నేను గమనించింది ఏంటంటే అమ్మాయిలు పాఠశాలకు రాకపోవడానికి ఆర్థికంగా కారణాలు, రకరకాల కారణాలు ఉంటే దూరం నుంచి పంపడానికి కూడా తల్లిదండ్రులు ఆలోచించి చదువు మాన్పించి పనుల్లోకి పంపిస్తున్నటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. సో అటువంటి ఫ్యామిలీస్కి నిజంగా ఇది ఒక చక్కటి అవకాశం అండి. మీ ఆడపిల్లలకి, ముఖ్యంగా బాలికల చదువును ప్రోత్సాహకంగా ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం కూడా ఒక మంచి బహుమతిలాగా ఉపయోగపడుతుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని ఇప్పటి వరకు పెద్దలు చెప్పినట్టు మీ యొక్క డ్యూటీ ఏంటి, వారు మీకు ఇచ్చిన బహుమతికి మీరు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వవలసిందే కదా. Not only 10th అండి, not only 10th, ఫర్దర్గా మీరు ఫ్యూచర్లో హయ్యర్ స్టడీస్ వెళ్ళి ఇంకా చక్కటి మీ భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవడానికి ఇది మీకు చక్కగా ఉపయోగపడుతుంది.
మంచిగా సాటుకు పోయిండు అధ్యక్షుడు.